Hi, praise Lord. దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం కలుగును గాక. మీరందరూ బాగున్నారని నేను ఆశిస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ఈ రీతిగా ఈ లైవ్ ద్వారంగా దేవుడు మనతో ప్రతిరోజు మాట్లాడటాన్ని బట్టి ఆయన నేను ఎంతగానో స్తుతిస్తున్నాను, ఆరాధిస్తున్నాను. ఈ సమయంలో కూడా దేవుడు నాకు ఇచ్చిన ఆయనను స్తుతించుటకు ఆయన ఇచ్చిన ఒక అవకాశాన్ని బట్టి ప్రభువు నేను ఎంతగానో ఘనపరుస్తున్నాను. ఒక చిన్న ప్రార్థన చేసి ఈ లైవ్ని మనం ప్రారంభించుకుందాం. పరిశుద్ధుడ, మౌన్నతుడవు తండ్రి, జీవం గల యేసయ్య, సర్వాధికారి, నీ ఘనమైన శ్రేష్టమైన అతి పరిశుద్ధమైన నామానికి మీకే వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాను ప్రభువ. ఈ ఉదయకాల సమయంలో తండ్రి మీరు మా మధ్య సంచరించి మాతో మాట్లాడి మహిమ పొందమని, వస్తున్న ప్రతి బిడ్డను ఆశీర్వదించి పంపించమని మీకే సమస్తమైన స్తుతులు, మహిమ, ఘనత, ప్రభావములు చెల్లిస్తూ యేసు నామములో అడిగి ప్రార్థిస్తున్నాం మా తండ్రి. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం కలుగును గాక. చాలా సమయము ప్రభు మనతో మాట్లాడనైన ఒక వాక్యమును చూద్దాము. యోహాను సువార్త ఈరోజు మార్నింగ్ అయిన దేవుని యొక్క వాక్యమును చూద్దాము. యోహాను సువార్త పదకొండవ అధ్యాయమును మనం చూద్దాము. యోహాను సువార్త పదకొండవ అధ్యాయము మొదటి వచనమును నేను చదువుతూ ఉన్నాను. మరియయు ఆమె సహోదరి అయిన మార్త అనువారి గ్రామమైన బేతనియలోనున్న లాజరు అను ఒకడు రోగి ఆయను. ఈ లాజరు ప్రభువునకు అత్తరు పోసి తల వెంట్రుకలతో ఆయన పాదములు తుడిచిన మరియకు సహోదరుడు. అతని అక్క చెల్లెండ్లు, ప్రభువా, ఇదిగో నీవు ప్రేమించువాడు రోగి అయి ఉన్నాడని ఆయన వద్దకు వర్తమానం పంపిరి. యేసు అది విని, ఈ వ్యాధి మరణము కొరకు వచ్చినది కాదు గాని దేవుని కుమారుడు దాని వలన మహిమపరచబడినట్లు దేవుని మహిమ కొరకు వచ్చినదనెను. ఆమేన్. హల్లెలూయా. సహోదరి సహోదరుడా, ఇక్కడ మనం చూసినట్లయితే మరియా మార్తల సహోదరుడైన లాజరు ఆయన రోగముతో పడి ఉన్నాడు. ఆ రోగముతో ఆయన బలహీనుడై ఉన్నాడు. ఇంకా ఆయన మరణమవునంతగా ఆ రోగము, ఆ వ్యాధి ఆయనను బలహీనపరిచింది. సో ప్రభు యొద్దకు వర్తమానాన్ని పంపించారు. ఏంటంటే, ప్రభువా, మరి నీవు ప్రేమించుచున్న నా సహోదరుడైన లాజరు ఆయన మరణ పడకలో ఉన్నాడు, ఆయన వ్యాధి చేత బాధపడుతున్నారు, మీరు వచ్చి ఆయనను స్వస్థపరచండి అని చెప్పేసి మారి మరియా మార్తలు దేవునికి వర్తమానం పంపారండి. కానీ దేవుడు ఆయన ఏం చెప్తున్నారనంటే, ఇది ఈ వ్యాధి మరణం కొరకు వచ్చింది కాదు, కానీ ఈ వ్యాధి ద్వారంగా దేవుని యొక్క నామము మహిమపరచబడుటకు, ఘనపరచబడుటకు ఈ యొక్క వ్యాధి వచ్చిందని ఆయన చెప్తూ ఉన్నారు. ఇంకా చెప్తూ ఉన్నారు. అవును, మన జీవితంలో కూడా కొన్నిసార్లు మనం అనుకుంటూ ఉంటాం ఏంటంటే, కొన్ని శ్రమల గుండా మనం వెళ్తున్నప్పుడు, కొన్ని వ్యాధుల గుండా, శరీరంలో కలిగిన ఒక బలహీనతల గుండా మనం వెళ్తున్నప్పుడు మనం ఇలా ఆలోచిస్తాం ఏంటంటే, నాకే ఎందుకు ఈ వ్యాధి వచ్చింది, నాకే ఎందుకు ఈ శ్రమలు, నాకే ఎందుకు ఈ కన్నీరు, నాకే ఎందుకు ఈ దుఃఖము, నాకే ఎందుకు ఈ వేదన, నాకే ఎందుకు ఈ చింతలు, నేనే ఎందుకు ఇలా శ్రమ పడాలి, నా చుట్టూ ఉన్న వారందరూ బాగున్నారు కదా, వారి పరిస్థితులన్నీ బాగున్నాయి కదా, దేవుడు నా విషయంలోనే ఎందుకు ఇలా చేస్తున్నారు అనుకుంటాం. కానీ కొన్నిసార్లు మనం శ్రమ పడుట మంచిది, కొన్నిసార్లు మన ఉపద్రవం గుండా వెళ్ళడం మంచిది. మన శరీరంలో మనం కలిగి ఉన్న వ్యాధిని బట్టి, బలహీనతను బట్టి మనము చికాకు పడకూడదు. ఎందుకంటే అది దేవుని యొక్క నామము నీ యొక్క జీవితంలో మహిమపరచబడు నిమిత్తము, ఘనపరచబడు నిమిత్తము అది నీ జీవితంలో కలిగింది అని నీవు గ్రహించాలి. ఇంకా అక్కడ మనం చూసినట్లయితే ఆరో వచనంలో చూసినట్లయితే, అతడు రోగి అయి ఉన్నాడని యేసు వినినప్పుడు తాను ఉన్న చోటనే ఇంకా రెండు దినములు నిల్చెను. అటు పిమ్మట మనం యూదయకు తిరిగి తిరిగి వెళ్ళుదుమని తన శిష్యులతో చెప్పగా, చూడండి ఇక్కడ మనం చూసినట్లయితే ప్రభువైన యేసుక్రీస్తు యొద్దకు వర్తమానం వచ్చింది. అయ్యా, ఆ మరి లాజరు మరణమయ్యేలాగా ఉన్నారు, ఆయన అనారోగ్యంతో బాధపడుతున్నారు, మీరు వచ్చి ఆయనను స్వస్థపరచండి అని మార్తా మరియలు మరి వర్తమానం పంపిస్తూ ఉంటే, ఆయన మాత్రం ఆలస్యం చేసి అక్కడే రెండు రోజులు ఉన్నారంట. అక్కడే రెండు రోజులు ఉండి ఆ తర్వాత ఆయన బయలుదేరి యూదయ ప్రాంతానికి వచ్చారంట. వీరున్న ఒక బేతనియ ప్రాంతానికి ఆయన వచ్చారంట. మనం అక్కడ చూసినట్లయితే రాయబడి ఉంది పదిహేడవ వచనంలో, యేసు వచ్చి అదివరకే అతడు నాలుగు దినములు సమాధిలో ఉండెనని తెలుసుకొనెను. బేతనియ యెరూషలేమునకు సమీపమై ఉండెను, దానికి ఇంచుమించు కోసెడు దూరము గనుక యూదయాలో అనేకులు వారి సహోదరుని గూర్చి మార్తను మరియను ఓదార్చుటకై వారి యొద్దకు వచ్చి ఉండిరి. మార్త యేసు వచ్చుచున్నాడని విని ఆయనను ఎదుర్కొన వెళ్ళెను గాని మరియ ఇంటిలో కూర్చొని ఉండెను. మార్త యేసుతో, ప్రభువా, నీవు ఇక్కడ ఉండిన యెడల నా సహోదరుడు చావకుండును. హల్లెలూయా. మార్త అంటుంది ఏంటంటే, ప్రభువా, నా సహోదరుడు మీరు ఇక్కడ ఉన్నట్లయితే మీరు ఆయనను స్వస్థపరిచేవారు, ఆయన మరణించి ఉండకపోతుండే, ఆయన మంచిగా ఆరోగ్యంగా ఉంటుండే, మా మధ్య జీవిస్తుంటుండే, మాకు సహోదరుడుగా ఉంటుండే, ఆ కానీ ఇప్పుడైతే ఆయన చనిపోయాడు అని ప్రభువైన యేసు వచ్చాడన్న వార్త విని ఆమె యేసయ్యను ఎదుర్కోవడానికి అన్నట్లుగా వెళ్ళి మరి ఆమె ఒక బాధను, ఆమె వేదనను చూడండి. ఒక సొంత సహోదరుడు చనిపోతే ఎంత బాధ ఉంటది కదా, ఎంత వేదన కలుగుతుంది కదా. సో ఆమె కూడా అంటుంది ఏంటంటే, ప్రభువా, నా సహోదరుడు చనిపోయారు, మీరు ఇక్కడ ఉండి ఉంటే ఆయన బ్రతికి ఉండేవాడు, కానీ ఇప్పుడు ఆయన చనిపోయారని ఆమె తన బాధను, తన వేదనను, తన సహోదరుడు చనిపోవటను బట్టి ఆమె కలిగిన ఒక మరి దుఃఖమును దేవుని ఎదుట వెల్లడి చేస్తుంది, దేవుని ఎదుట కనపరచబడు కనపరుస్తుంది. చూడండి, కొన్నిసార్లు అంటే మన జీవితంలో కూడా కొన్నిసార్లు దేవుని కార్యములు ఆలస్యం అవుతాయి, కొన్నిసార్లు దేవుడు మౌనంగా ఉంటాడు. కానీ దేవుని యొక్క మౌనము వెనుక నీకు ఆశీర్వాదం ఉంటుంది, దేవుని యొక్క మౌనము వెనుక నీకు దీవెన ఉంటుంది, దేవుని యొక్క మౌనము వెనుక నీకు మేలు కలుగుతుంది. దేవుని యొక్క మౌనము, దేవుని యొక్క ఆలస్యము మంచిది. ఆయన మేలు చేయుటకై ఆలస్యం చేయవాడే కానీ నీవు బాధపడాలని కానీ, నిన్ను శ్రమ పెట్టాలని కానీ, నిన్ను చూసి చూడనట్టు నిర్లక్ష్యంగా ఉండే దేవుడు కానీ ఆయన కాదు సహోదరి, ఆయన కాదు సహోదరుడా. మనమే అనుకుంటాం కొన్నిసార్లు ఏంటంటే, నా జీవితంలో ఈ యొక్క సమస్యల్లో నేను ఇలా ఉన్నప్పుడు దేవుడు ఎందుకు మౌనంగా ఉన్నాడు, దేవుడు ఎందుకు ఆలస్యం చేస్తూ ఉన్నాడు, దేవుడు ఎందుకు నా జీవితంలో కార్యం చేయట్లేదు, దేవుడు ఎందుకు ఆ, నన్ను పట్టించుకోవట్లేదని మనం బాధపడేవారుగా ఉంటాం, దిగులు చెందేవారుగా ఉంటాం. కానీ దేవుడు చూడండి, ఇక్కడ ఆయన నాలుగు రోజులు ఆలస్యంగా వచ్చారు. ఆ నాలుగు రోజులు ఆలస్యంగా రావడము, ఆ రావడాన్ని బట్టి మార్త ఎంతగానో దిగులు చెందుతుంది. అయ్యా మీరు ఇక్కడ ఉన్నట్లయితే నా బ్రదర్ ఆయన బ్రతికి ఉంటుండే, లాజరు బ్రతికి ఉంటుండే అని ఆమె వేదనను వ్యక్తం చేస్తుంది, తన బాధను వ్యక్తం చేస్తుంది. కానీ యేసయ్య ఏమంటున్నారంటే, మనం అక్కడ చూసిన ఎడల ఆ చూసినట్లయితే ఇరవై మూడో వచనంలో రాయబడి ఉంది. స యా యేసు ఇరవై రెండు, ఇప్పుడైనను నీ దేవుని ఏమడిగినను దేవుడు నీకు అనుగ్రహించునని ఎరుగుదుననెను. యేసు నీ సహోదరుడు మరలా లేచునని ఆమెతో చెప్పగా, మార్త ఆయనతో అంత్యదినమున పునరుద్ధానమందు లేచునని నేను ఎరుగుదుననెను. అందుకు యేసు, పునరుద్ధానమును జీవము నేనే, నాయందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును, బ్రతికి నాయందు విశ్వాసముంచు ప్రతివాడును ఎన్నటికి నీ చనిపోడు. ఈ మాట నమ్ముచున్నావా అని ఆమెను అడిగాను. ఆమె, అవును ప్రభువా, నీవు పరలోకమునకు రావలసిన ఈ లో నీవు ఈ లోకమునకు రావలసిన దేవుని కుమారుడవైన క్రీస్తువని నమ్ముచున్నానని ఆమె ఆయనతో చెప్పెను. హల్లెలూయా. ఇక్కడ మనం చూసినట్లయితే ప్రభు అంటున్నాడు ఏంటంటే, అయ్యా నా సహోదరుడు మీరు ఇక్కడ ఉంటే ఆ, చనిపోకపోతుండే అని మరియ ఒక మాటకు రిప్లైగా ఆయన ఏం మాట్లాడుతున్నారని అంటే, అయితే ఏంటి, ఇప్పుడైనా నువ్వేది అడిగినా ప్రభు దాన్ని చేస్తాడు, ఎప్పుడైనా నువ్వు దేవుణ్ణి ఏం వేడుకున్నా కూడా ఆయన దాన్ని నీకు అనుగ్రహిస్తాడని ఆమెతో చెప్తా ఉన్నారు. అయితే ఆ నీ సహోదరుడైన లాజరు తిరిగి బ్రతుకుతాడు, ఆయన లేస్తాడు అని చూడండి, నిరాశలో నిస్పృహలో ఆమె పడి ఉందండి.
తన సహోదరుడు చనిపోయి ఏం చేయాలో అర్థం కాలేని స్థితిలో ఆమె పడి ఉంది. అటువంటి సందర్భంలో దేవుడు మాట్లాడుతున్నారు ఏంటంటే, ఇప్పుడైతే ఏంటి దేవుడు నీకు సహాయం చేయడా? ఎప్పుడైతే ఏంటి ఆలస్యమైందని బాధపడుతున్నావా? ఆలస్యమైందని దిగులు చెందుతున్నావా? నా సహోదరుడు చనిపోయి నాలుగు రోజులు అయిపోయింది, ఇప్పుడు ఏం జరుగుతుంది? ఇంకా ఈ యొక్క దుఃఖమే నాకు మిగిలి ఉంది, ఇంకా ఈ దుఃఖమే, ఈ భారమే నాకు మిగిలి ఉంది, ఇప్పుడు ఏం జరుగుతుందని నువ్వు ఆలోచిస్తున్నావా? అయితే దేవుడు అంటున్నాడు ఏంటంటే, నీ సహోదరుడు మరలా బ్రతుకుతాడు. ఎప్పుడైనా సరే నువ్వు ఏం అడిగినా దేవుడు నీకు దాన్ని దయచేస్తాడని ప్రభు అంటూ ఉన్నాడు. అయితే ఆమె అంటుంది ఏంటంటే, ప్రభువా, అంత్య దినమందున నా సహోదరుడు లేపబడతాడని నేను నమ్ముతున్నాను. పునరుద్ధాన దినమందున నా సహోదరుడు సజీవుడై మరలా బ్రతుకుతాడని నేను నమ్ముతున్నానని అంటే ప్రభు యేసయ్య అంటున్నారు ఏంటంటే, పునరుద్ధానమును జీవమును నేనే. అవునండి, ఆయన మరణించి తిరిగి లేచిన దేవుడు, ఆయన పునరుద్ధానుడైన దేవుడు, పునరుద్ధాన శక్తి ఆయనలో ఉంది. సో కాబట్టి ఇక్కడ మనం చూసినట్లయితే ప్రభు వారికి ధైర్యాన్ని ఇస్తున్నాడు. అవును, నీ జీవితంలో కూడా ఆలస్యమును బట్టి నువ్వు విసిగి ఉన్నావేమో, నువ్వు అధైర్యపడుచున్నావేమో, నీ పరిస్థితులు ఇంకెప్పటికీ బాగా వండుకొని నువ్వు ఒకవేళ హోప్ని కూడా కోల్పోయి ఉన్నావేమో, దేవుని మీద కూడా విసుగుతూ సనుగుతూ నీ విశ్వాసమును కోల్పోతున్న స్థితిలో నువ్వు ఉన్నావేమో. కానీ ప్రభు అంటున్నాడు ఏంటంటే, దేవుడు అంటున్నాడు ఏంటంటే, నా యందు విశ్వాసముంచు ప్రతి వాడును ఎన్నటికినీ చనిపోడు. ఏంటంట, దేవుని యందు విశ్వాసం ఉంచువారు ఎన్నటికినీ చనిపోరంట. ఒకవేళ చనిపోయినా కూడా వారు తిరిగి బ్రతుకుతారని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఒకవేళ ఈ రోజు నీ ఆత్మీయ స్థితిలో నువ్వు చచ్చిన స్థితిలో ఉన్నావేమో, ఒకవేళ దేవుని కార్యములు ఆలస్యం అవటను బట్టి, దేవుని కార్యాలు నీ జీవితంలో జరగపోవటను బట్టి, లేదా నీకు కలిగిన శ్రమలను బట్టి నీవు చాలా వేసారిపోయే వ్యక్తిగా ఉన్నావేమో, కృంగిపోయే వ్యక్తిగా ఉన్నావేమో. కానీ ప్రభు అయిన యేసు అంటున్నాడు ఏంటంటే, ఇప్పుడైతే ఏంటి, దేవుడు నీకు సహాయం చేయడా? ఇప్పుడైనా దేవుడు నీకు సహాయం చేస్తాడు. ఇప్పుడైనా ఆయన నీ కన్నీరు తుడుస్తాడు. ఇప్పుడైనా ఆయన నీకు కలిగిన వేదనను తొలగిస్తాడు. ఇప్పుడైనా ఆయన నీకు కలిగిన శ్రమను పోగొడతాడు. ఇప్పుడైనా ఆయన నీకు సమాధానాన్ని ఇస్తాడు, నీకు నెమ్మదిని ఇస్తాడు, నీకు శాంతిని అనుగ్రహిస్తాడు, నీకు కృపను చూపిస్తాడు, నీకు తోడుగాను నీకు అండగాను ఉంటాడని ఈరోజు దేవుడు మాట్లాడుతున్నాడు. నీ సమస్యల చేత నువ్వు విసిగి ఉన్నావేమో, నీ కలిగిన శ్రమ చేత, నీ కలిగిన దుఃఖము చేత, నీ కలిగిన భారము చేత నువ్వు అలసి ఉన్నావేమో. కానీ దేవుడు మాట్లాడుతున్నాడు ఏంటంటే, నేను నీకు సహాయం చేస్తాను. నువ్వు కలిగిన ఆ దురవస్థ నుండి, ఆ పరిస్థితుల నుండి, ఆ దుఃఖము నుండి, ఆ కన్నీరు నుండి, ఆ మరణ వేదనల నుండి, లేదా ఆర్థికమైన పరిస్థితుల నుండి, నీ ఒంటరితనము నుండి, దేన్ని బట్టి నువ్వు బాధపడుతున్నావో, దేన్ని బట్టి నువ్వు దిగులు చెందుతున్నావో, దేన్ని బట్టి నువ్వు కలవరపడుతున్నావో, దేన్ని బట్టి నువ్వు చింతిస్తున్నావో, ఎలాంటి ఒక వేదనల గుండా నువ్వు వెళ్తున్నావో, కానీ ఈరోజు దేవుడు అంటున్నాడు ఏంటంటే, నేను నీకు సహాయం చేస్తాను, నేను నీకు కృపను చూపిస్తాను, నేను నిన్ను బలపరుస్తాను, నేను నీకు తోడుగా ఉంటాను, నేను నీకు అండగా ఉంటాను, నేను నీకు ఆశ్రయముగాను కేడముగాను కోటగాను ఉంటాను, నేను నిన్ను విడిచిపెట్టను, ఎందుకంటే నేను నిన్ను ప్రేమిస్తున్న దేవుడను, నేను నీకు సహాయము చేయవాడను, నేను నీకు కృపను చూపించేవాడను, కానీ నిన్ను త్రోసివేయవాడను కానని. సో ఆమె అంటుంది ఏంటంటే, ప్రభువా నేను నిన్ను నమ్ముతున్నాను, నీవు మృతుల పునరుద్ధానమని జీవమునిచ్చు దేవుడవని, ఈ లోకమునకు రావలసిన నిజమైన ప్రభువు మీరేనని, దేవుని కుమారుడు మీరేనని నేను నమ్ముతున్నానని ఆమె చెప్పింది. చెప్పి చెప్పి ఆమె నమ్మిందండి. నమ్మినాక తర్వాత వారందరూ కూడా ఆ సమాధి దగ్గరకు వెళ్ళారు. సమాధి దగ్గర వెళ్ళి ఇంకా మనం చూసినట్లయితే ముప్పై ఆరో వచనంలో రాయబడి ఉంది, కాబట్టి యూదులు అతన్ని ఎలాగ ప్రేమించనో చూడుడని చెప్పుకొనిరి. వారిలో కొందరు గుడ్డివాని కన్నులు తెరిచిన ఈయన ఇతన్ని చావకుండా చేయలేడా అని చెప్పిరి. యేసు మరలా తనలో మూలుగుచు సమాధి యొద్దకు వచ్చెను. అది ఒక గుహ, దాని మీద రాయి పెట్టి ఉండెను. యేసు రాయి తీసివేయుడని చెప్పగా చనిపోయిన వాని సహోదరి అయిన మార్త, ప్రభువా, అతడు చనిపోయి నాలుగు దినములైనది గనుక ఇప్పటికి వాసన కొట్టునని ఆయనతో చెప్పెను. అందుకు యేసు, నీవు నమ్మిన యెడల దేవుని మహిమ చూతువని నీతో చెప్పలేదా అని ఆమెతో అనెను. చూడండి, నలభయో వచనంలో రాయబడి ఉంది, నీవు నమ్మిన యెడల దేవుని మహిమను చూస్తావని ప్రభు అంటున్నాడు. అవును, నిన్ను ప్రేమించే దేవుడు నీకు మేలు చేయవాడు. ఇక్కడ సో ఎప్పుడైతే ఆ ఒక రాయిని తీసివేయండి అని చెప్తా ఉన్నారో, సొంత సహోదరి చూడండి, అయ్యా ఆయన చనిపోయి ఇప్పటికే నాలుగు రోజులైంది, సమాధి నుండి దుర్వాసన వస్తది, అది మనం తట్టుకోలేమని ఆమె మాట్లాడుతుంది. కానీ ప్రభు అంటున్నాడు, నువ్వేం కంగారు పడొద్దు, నువ్వేం భయపడొద్దు, నువ్వేం బాధపడొద్దు, నువ్వు నమ్మిన యెడల నా మహిమను చూస్తావని నేను నీకు చెప్పలేదా? కాబట్టి నువ్వు నమ్ము, నువ్వు విశ్వసించు అని అంటే ఆమె ప్రభు నేను నమ్ముతున్నానని చెప్పింది. ఈరోజు నీ జీవితంలో కూడా చాలా వ్యతిరేకతల గుండా నువ్వు వెళ్తున్నావేమో, నీ పరిస్థితుల్లో ఏది కూడా నీకు ఫేవరబుల్గా లేదేమో, ఎవరు నీకు ఫేవరబుల్గా లేరేమో, నీ అండగా నిలబడేవారు కానీ, నీకు సహాయం చేయడానికి కానీ, నీ పక్షంగా ఉండడానికి కానీ, నిన్ను ఓదార్చడానికి కానీ, నిన్ను బలపరచడానికి కానీ, నిన్ను ధైర్యపరచడానికి కానీ, నేను ఉన్నానని ఒక చేయూత నీకు ఇవ్వడానికి కూడా ఎవరు లేరేమో సహోదరి సహోదరుడా. కానీ దేవుడు అంటున్నాడు ఏంటంటే, నీ జీవితంలో ఒక అద్భుతం జరగడానికి, నీ జీవితంలో కాలేజీలో సీట్ రావడానికి, నీకు ఉద్యోగం రావడానికి, ఒకవేళ నీకు గర్భఫలం కలగకపోవడానికి కలగడానికి అవకాశమే లేదని డాక్టర్స్ చేయి విడిచిపెట్టారేమో, నీకు కలిగి ఉన్న అనారోగ్యంతో నువ్వు బాధపడుతూ ఉన్నప్పుడు మరి వారు చెప్తూ ఉన్నారేమో, ఇంకా మీకు ఇది అసాధ్యం, ఇది జరగడం, ఈ అద్భుతం మీకు జరగదు, మీ రోగము నుండి మీరు ఎన్నటికీ విడుదల పొందలేరు, according to science, according to ఏమంటారు ఈ యొక్క మీకున్న రిపోర్ట్స్ ద్వారా మీకున్న అనారోగ్యంను బట్టి దీనికి మెడిసినే లేదని డాక్టర్స్ చేయి విడిచిపెట్టారేమో, కానీ నీ దేవుడు అంటున్నాడు, ఇది నాకు సాధ్యం, నువ్వు నమ్మినట్లయితే నేను చేయగలను నీ జీవితంలో అద్భుతం, నువ్వు నమ్మినట్లయితే నీ జీవితాన్ని నేను మార్చగలను అని ప్రభు చెప్తా ఉన్నాడు. సో ఆమె నేను నమ్ముతున్నానని చెప్పింది. ఈరోజు కూడా దేవుడు మన జీవితంలో అద్భుతాలు చేయగలడని నమ్ముతున్నారా? మన ప్రతికూలతలో, మన వ్యతిరేకతల్లో, మన శ్రమల గుండా మనం వెళ్తున్నప్పుడు, ఉపద్రవముల మధ్య మనం జీవిస్తున్నప్పుడు మనం నమ్మగలుగుతున్నామా? మనం విశ్వసించగలుగుతున్నామా? దేవుడు మన పరిస్థితులను మారుస్తాడని, దేవుడు మనల్ని బాగు చేస్తాడని, మరలా ఆయన మనల్ని రీస్టోర్ చేస్తాడని, రీబిల్డ్ చేస్తాడని, మరలా ఆయన మనల్ని జీవింపజేస్తాడని, మంచి ఒక స్థాయిలోనికి, మంచి ఒక మార్గంలోనికి మనల్ని నడిపిస్తారని నమ్ముతున్నారా? మీరు నమ్మినట్లయితే ఈరోజు దేవుని మహిమను మీరు చూడబోతూ ఉన్నారు. సో ఇంకా మనం చూసినట్లయితే ఫార్టీ టూలో రాయబడి ఉంది, నీవు ఎల్లప్పుడూ నువ్వు నా మనవి వినుచున్నావని నేను ఎరుగుదును గాని నీవు నన్ను పంపితివని చుట్టూ ఉన్న ఈ జన సమూహము నమ్మునట్లు వారి నిమిత్తము ఈ మాట చెప్పి తిననెను. ఆయన అలాగున చెప్పి లాజరు బయటికి రమ్మని బిగ్గరగా చె-, చెప్పగా చనిపోయిన వాడు కాళ్ళు చేతులు ప్రేత వస్త్రములతో కట్టబడిన వాడే వెలుపలకు వచ్చెను. అతని ముఖమును రుమాలు కట్టి ఉండెను. అంతటా యేసు, మీరు అతన్ని కట్లు విప్పనీయుడని విప్పి పోనీయుడని వారితో చెప్పెను. హల్లెలూయా. సహోదరి సహోదరుడా, ఇక్కడ రాయబడి ఉంది ఏంటంటే, ఆ, మరి ఎప్పుడైతే ప్రభు ఒక చిన్న ప్రార్థన చేశారు, తండ్రి మీరు నన్ను పంపారని ఈ జన సమూహములు నమ్మునట్లుగా నేను ఈ ప్రార్థన చేస్తున్నానని చెప్పి లాజరు బయటికి రమ్మని ఆయన పలకంగానే, అవును, చనిపోయిన లాజరు మృతుడై నాలుగు రోజులైపోయినారు. లాజరు ఆయన మరి కట్లతో బంధించబడి ఉన్నారు. ఆయనలో ఎంత మాత్రము జీవం లేదు. ఆయన పూర్తిగా చనిపోయిన ఒక వ్యక్తి, చనిపోయి నాలుగు దినములైంది. అతని సొంత సహోదరియే, వద్దు ప్రభువా, ఆ సమాధి యొక్క ఏమంటారు అది ఓపెన్ చేయకూడదు, ఎందుకంటే నాలుగు రోజులైంది చనిపోయి, ఇక్కడ ఉన్న వారందరికీ అది డిస్కంఫర్ట్గా ఉంటది, బ్యాడ్ స్మెల్ వస్తుందని చెప్పింది. కానీ ప్రభు అయిన యేసు ఒక్కటే మాట చెప్పారు, ఏంటంటే లాజరువే వెడియమా, అంటే ఆ, లాజరు బయటికి రమ్మని చెప్పారు. ఈ లాజరు బయటికి రమ్మని చెప్పంగానే వెంటనే ఆయన ప్రేత వస్త్రములతో లేచి బయటకు వచ్చాడంట. హల్లెలూయా. చూడండి, చనిపోయిన ఒక మనిషిని, మృతుడైన ఒక మనిషిని ప్రభు ఒక వాక్కు జీవింపజేసింది. ప్రభు ఒక వాక్కు ఆయనను బ్రతికించింది. ప్రభు ఒక వాక్కు ఆయనను బలపరిచింది. చూడండి, నిరాశలో నిస్పృహలో ఉన్నారు, ఆదరణ లేక కొట్టబడి ఉన్నారు మరియా మార్తలు. వారికి ఉన్న ఒక్కగానొక్క సహోదరుణ్ణి వారు కోల్పోయారు. కానీ అటువంటి ఒక సమయంలో కూడా అటువంటి ఒక సందర్భంలో కూడా ఆయన ఆలస్యంగా వచ్చారని వారు బాధపడ్డారు. కొన్నిసార్లు దేవుడు మన జీవితంలో ఆలస్యం చేయటం మంచిది. దేవుని కార్యంలో ఆలస్యమైనప్పుడు మనం బాధపడవలసిన అవసరం లేదు, దిగులు చెందవలసిన అవసరం లేదు. దేవుడు నీకు తోడుగా ఉంటాడు. ఆయన నిన్ను విడిచిపెట్టడు. ఆయన నిన్ను ప్రేమించువాడు. ఆయన ప్రతి విధమైన కృపను నీకు చూపిస్తాడు. ప్రతి విధమైన దయను నీకు అనుగ్రహిస్తాడు. ప్రతి విధమైన ఆశీర్వాదముల చేత, ప్రతి విధమైన మేళ్ల చేత ఆయన నీ హృదయమును తృప్తిపరుస్తాడు. హల్లెలూయా. కాబట్టి ఈరోజు నీ జీవితంలో ఆలస్యం అవుతుందని దిగులు చెందుతున్నావేమో, బాధపడుతున్నావేమో, ఈ యొక్క మరియా మార్తలు కూడా నాలుగు రోజులు ప్రభు ఆలస్యంగా వచ్చినప్పుడు, ప్రభువా మీరు ఇక్కడ ఉండి ఉంటే నా సహోదరుడు బ్రతుకుతుండే, కానీ మీరు మీరు ఇక్కడ లేరు ఆ అని వారు బాధపడుతున్నారు, దిగులు చెందుతున్నారు. ప్రభు ఆలస్యంగా వచ్చినా కూడా చూడండి, మరణించిన లాజరును తిరిగి బ్రతికించారు ఆయన నోటి వాక్కు చేత. ఈరోజు నీ జీవితంలో అప్పులున్నాయా? అనారోగ్యం ఉందా? ప్రతికూలత ఉందా? మనుషుల చేత నువ్వు వెక్కిరించబడుతున్నావా? దూషించబడుతున్నావా? నిందించబడుతున్నావా? అవమానించబడుతున్నావా? నీకు కలిగిన అనారోగ్యాన్ని బట్టి నీ గృహంలో ఉన్నవారు నిన్ను నమ్మట్లేదా? ఎప్పుడు అనారోగ్యం అనారోగ్యం అని బాధపడుతూ ఉంటారు అని నిన్ను హేళన చేస్తున్నారా? నిన్ను అవమానిస్తున్నారా? నీ చుట్టూన్న వారు నిన్ను చూసి ఒక రోగాల కుప్ప అని మాట్లాడుతున్నారా? కానీ ఈరోజు దేవుడు అంటున్నాడు, మరణించి నాలుగు దినములైన లాజర్ని ఎలాగైతే ప్రభు తిరిగి బ్రతికించాడో అదే దేవుడు నీ జీవితంలో కూడా అద్భుతం చేయబోతున్నాడు. చూడండి, సైన్స్ ప్రకారము మరణించిన ఒక వ్యక్తి బ్రతకడం సాధ్యమా? మరణించిన ఒక వ్యక్తి తిరిగి జీవించడం సాధ్యమా? కాదు కదండి. ఈరోజు మనం చూసినట్లయితే మనకు కలిగిన అనారోగ్యమును బట్టే చాలామంది డిప్రెస్డ్ అయ్యే వాళ్ళు ఉన్నారు, టెన్షన్ పడే వాళ్ళు ఉన్నారు. కానీ చనిపోయిన ఒక వ్యక్తి మీద అందరూ హోప్స్ వదులుకుంటారు. ఇక్కడ కూడా హోప్స్ వదులుకున్నారు. కానీ జీవాధిపతి అయిన దేవుడు ఎప్పుడైతే వారి విశ్వాసమును చూశారో, వారి నమ్మకమును చూశారో, మరియా మార్తలు వీరు పునరుద్ధానమును నమ్ముతున్నారని ఆయన గ్రహించాడు. మరి ఆయనే దేవుని కుమారుడని గ్రహించారు. వారి విశ్వాసమును చూసిన దేవుడు విశ్వాసము వారి విశ్వాసమును ఘనపరచుటకై, బలపరచుటకై, దేవుని నామ మహిమార్థమై లాజరు బయటికి రమ్మని పలికినప్పుడు ఆయన మరణము కట్లతోనే ఆ సమాధిలో నుండి బయటికి లేచి వచ్చాడు. ఈరోజు నీ జీవితంలో కూడా నీకు కలిగిన పరిస్థితులను బట్టి, శ్రమలను బట్టి నువ్వు కృంగిపోయి చచ్చిన స్థితిలో ఉన్నావేమో, దేవునికి ప్రార్థన చేయి. ఆయన యందు విశ్వాసం ఉంచు. దేవుడు నీ పరిస్థితులను మార్చువాడని, నీకు సహాయం చేయవాడని, నిన్ను బాగు చేయవాడని, నీకు కృప చూపువాడని, నిన్ను దీవించువాడని, నిన్ను ఆశీర్వదించువాడని, నిన్ను మరలా నిర్మించువాడని, నీ పరిస్థితులను బాగు చేస్తాడని, నీకు కలిగిన అనారోగ్యం నుండి విడిపిస్తాడని, నీ కలిగిన అప్పుల నుండి నిన్ను విడిపిస్తాడని నువ్వు నమ్ము, నువ్వు విశ్వసించు. అప్పుడు నీ జీవితంలో కూడా దేవుడు అద్భుతమును చేస్తాడు. నీకు కూడా దేవుడు సహాయమును చేస్తాడు, కృపను చూపిస్తాడు. నీ జీవితంలో ఉన్న వేదన, దుఃఖము, కన్నీరు చింత అంతా కూడా ఒక గాలికి ఎలాగైతే పొట్టు ఎగిరిపోతుందో, ఒక ఆ రీతిగా నీ జీవితంలో కూడా దేవుని వాక్కు విడుదల అయినప్పుడు, నీవు ఆయన యందు విశ్వాసం ఉంచినప్పుడు, మరి నీ జీవితంలో కూడా దేవుని అద్భుతం జరుగుతుంది. నీ జీవితంలో కూడా దేవుని మేళ్లను నువ్వు అనుభవిస్తావు. ఆయన ఆశీర్వాదాల్ని నువ్వు పొందుతావు. ఆయన దీవెనలను నువ్వు పొందుతావు. ఆయన కార్యములను నువ్వు అనుభవించగలుగుతావు. కాబట్టి అల్ప విశ్వాసమై ఉండక దేవుని యందు విశ్వాసం ఉంచు, దేవుని యందు నమ్మిక ఉంచు, దేవుడు చేయగలడని నమ్ము, విశ్వసించు. అప్పుడు నీ విశ్వాసం ద్వారంగా దేవుడు నిన్ను ఆదరించబోతున్నాడు, ఓదార్చబోతున్నాడు, అద్భుతాలు చేయబోతున్నాడు, సూచక కార్యములు చేయబోతున్నాడు, మేలైన స్థానమును నీకు ఇవ్వబోతున్నాడు, క్షేమమైన చోటుకు నిన్ను నడిపించబోతున్నాడు, పచ్చిక గల చోట్ల నిన్ను పరుండ చేయబోతున్నాడు, శాంతి జలము యొద్దకు ఆయన మనల్ని నడిపించబోతున్నాడు. ప్రభు అట్టి కృప మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకొని లైవ్ని ముగించుకుందాం. పరిశుద్ధుడ, మోన్నతుడవు తండ్రి, నీకే స్తోత్రం చెల్లిస్తున్నాను ప్రభు. అవును, మీరు ఆలస్యము చేయుట మంచిది, మాకు రెండంతలుగా మేలు చేయుటకై మీరు ఆలస్యం చేయుచున్నారు. అవును ప్రభు, ఒకవేళ మీరు వర్తమాన పం వర్తమానము పంపిన వెంటనే వచ్చి లాజర్ను స్వస్థపరిచినట్లయితే ఆయన ఈ వ్యాధి నుండి ఇతన్ని విడిపించాడని ప్రజలు అనుకునేవారు. కానీ మీరు ఆలస్యంగా వచ్చి కూడా మరణించి నాలుగు రోజులైన వ్యక్తిని మీరు మాట పలకంగానే, లాజరు బయటికి రమ్మనంగానే ఆయన స్వస్థ ఆయన మరలా జీవమును పొందుకొని బయటికి వచ్చాడు. దాని ద్వారా మీరు నిత్య జీవమునిచ్చువాడని, మీరే దేవుని కుమారుడని అక్కడ వెల్లడి చేయబడింది. మీరు జీవాధిపతి అని వెల్లడి చేయబడింది. మా జీవితంలో కూడా కొన్నిసార్లు నీ కార్యములు ఆలస్యమైనప్పుడు, పొందుకునే విషయంలో మేము విఫలమైనప్పుడు మేము దిగులు చెందేవారుగా ఉన్నామేమో, బాధపడేవారుగా ఉన్నామేమో. విశ్వాసముతో నమ్మకముతో నీ వైపు చూడడానికి మాకు సహాయం చేయండి. మరియా మార్తలు నమ్మారు. వారి వారి నమ్మకం ద్వారా, విశ్వాసం ద్వారంగా వారి సహోదరుణ్ణి వారు తిరిగి బ్రతికించుకున్నారు. దేవుని నామము అక్కడ మహిమపరచబడింది. మేము కూడా విశ్వాసం ఉంచి, నమ్మకం ఉంచి తండ్రి మా పరిస్థితులను మార్చుకోవడానికి, నీ నామమును మా జీవితంలో మహిమపరచబడినట్లుగా మేము బ్రతకడానికి సహాయం చేయమని, ఈ లైవ్ చూస్తున్న ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించమని, ఎంతమంది వారికి కలిగిన అనారోగ్యమును బట్టి, శ్రమను బట్టి, బాధను బట్టి, దిగులును బట్టి, కన్నీరును బట్టి వారు వేసారే వారుగా ఉన్నారేమో, ఇంకా నా బ్రతుకు మారదని కృంగిపోతూ ఉన్నారేమో, యేసు నామంలో ప్రభువ వారికి కావలసిన ప్రతి కృప కలుగునుగాక, స్వస్థత కలుగునుగాక, ఆరోగ్యము క్షేమము కలుగునుగాక. నీ బిడ్డలు మంచి ఉద్యోగాలు చేస్తూ నాయన నీ నామమును మహిమపరచుదురుగాక, వారి కార్యములు సఫలమవునుగాక. ఈ ఉదయకాల సమయం మొదలుకొని ఈ రోజంతటిలో తోడుగా ఉండండి. మేము వెళ్తున్న ప్రతి మార్గంలో, చేస్తున్న ప్రతి ప్రయత్నంలో, ప్రయాసములలో మీరు తోడుగా ఉండి నడిపించమని, నీ సన్నిధి సహాయమును దయచేయమని మీకే సమస్తమైన స్తుతులు, మహిమ, ఘనత, ప్రభావములు చెల్లిస్తూ యేసు నామంలో అడిగి ప్రార్థిస్తున్నాం మా తండ్రి. ఆమేన్. ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి. May God bless you all. So దేవుని యందు విశ్వాసం ఉంచండి, నమ్మకం ఉంచండి. అప్పుడు మీరు వర్ధిల్లుతారు, అప్పుడు మీరు దీవించబడతారు, అప్పుడు దైవికమైన కార్యములు మీ జీవితంలో జరుగుతాయి. ఎప్పుడైతే యేసయ్య లాజరు బయటికి రమ్మన్నప్పుడు మృతతుల్యమైన ఆ దేహములోనికి దేవుని వాక్కు ద్వారంగా జీవము ప్రవేశించి మృతుడైన లాజరు ఆ మరణము నుండి లేపబడి తిరిగి వచ్చాడు. మనం కూడా దేవుడు చేయగలడు అని నమ్మినప్పుడు ప్రతి పరిస్థితిని ఆయన మార్చి, ప్రతి కృపను ఆయన చూపించి, నీ జీవితంలో ఒక నూతన కార్యము, అద్భుత కార్యము, నిన్ను జీవింపజేయు కార్యము ఆయన చేస్తాడు. ఆమేన్. సో ఈ లైవ్ ప్రోగ్రామ్ మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. అనేకులు ఈ యొక్క మరి లైవ్ ద్వారంగా దీవించబడినట్లుగా, ఆశీర్వదించబడినట్లుగా, వర్ధిల్లునట్లుగా, బలమును పొందినట్లుగా మీరు షేర్ చేయండి. ఆమేన్. అందరికీ praise Lord. May God bless you all. Thaman, praise Lord. Shashidhar brother, praise Lord. God bless you all.